నమస్తే. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో జస్ట్ ఒక ఎమ్మెల్యే టికెట్ గెలవడానికి ఎన్నో కష్టాలు పడుతుంది. అవతల పక్క ఉన్న బీఆర్ఎస్ పార్టీ మీద అనేక రకాలుగా విష ప్రచారం చేసుకుంటూ కూడా మరో పక్క ఫెయిల్ అవుతూ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ప్రజలు ఎందుకు ఓట్లు వేయడానికి భయపడుతున్నారంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన వ్యక్తి నవీన్ కుమార్ యాదవ్, ఈ పక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి సునీత గారు పోటీ చేయడం జరిగింది. స్టూడెంట్స్ తరఫున ఆస్మా అని ముస్లిమ్స్ మైనార్టీ మహిళ పోటీ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కానీ ఓటు వేస్తే వాళ్ళకి ఎలాంటి లాభం జరిగింది, బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే అక్కడున్న ప్రజలకి ఎలాంటి లాభం వచ్చింది, స్టూడెంట్ తరపున ఆస్మాకు ఓటేస్తే అక్కడున్న యువత యువకులకి ఎలాంటి లాభం జరిగిద్దని చెప్పి అక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం ఆలోచించుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇదే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయడానికి ప్రజలు కూడా ఎవరు ముందుకు రావడంలా. ఎందుకంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కానీ ఈ జూబ్లీహిల్స్లో ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ గెలిచిన పాపన పోలా. ఎందుకంటే ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి నవీన్ కుమార్ యాదవ్ వీళ్ళ ఫ్యామిలీ మీద పూర్తిగా రౌడీ షీటర్లు, రౌడీలు, వీళ్ళు గెలవకముందే విచ్చలవిడిగా జూబ్లీహిల్స్లో రౌడీ రాజ్యాంగం నడుస్తుంది. రేపు పొద్దున వీళ్ళు గెలిస్తే జూబ్లీహిల్స్లో సేమ్ ఇదే జరిగిద్ది అని చెప్పి అక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఒకసారి వాళ్ళ మనసులో మాట చెప్పడం జరుగుతుంది. మాగంటి గోపి గారు అతను బతుకున్నప్పుడు ఎలా ఉన్నాడో మనకు తెలుసు. చనిపోయినాక అతని ప్లేస్లో వాళ్ళ మిస్సెస్ సునీత గారు రావడం జరిగింది. సో ఆమె గెలిచినా కూడా ఆ జూబ్లీహిల్స్లో ఎలాంటి గూండాగిరి, రౌడిజం జరగదు. ఎందుకంటే మహిళ కాబట్టి ఆ నియోజకవర్గంలో ఎంతవరకు పనులు చేసుకోవాలో అంతవరకు చేసుకుని సైలెంట్గా వెళ్ళిపోద్ది. స్టూడెంట్ పక్కన ఆస్మా గారు, సో స్టూడెంట్లు అందరూ ఒకవేళ ఆస్మా గారిని గెలిపిస్తే అక్కడున్న యువత యువకులకి కొన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే అక్కడున్న యువత యువకులకి ఏదన్నా అన్యాయం జరిగితే ముస్లిమ్స్ మైనార్టీ మహిళ ఆస్మా ముందుకొచ్చి ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ రకరకాలుగా వస్తున్నాయి. ఈ శ్రీశైలం గారు గతంలో కేసీఆర్ గారితో బాగా దగ్గరగా ఉన్నాడు. కేసీఆర్ గారు శ్రీశైలం గారు బాగా డ్రింక్ చేసేవాళ్ళు. కేసీఆర్ గారి కూతురు కవిత గారి మ్యారేజ్కి శ్రీశైలం గారి చేతుల ద్వారా డబ్బులు ఇచ్చాడు. ఆ రోజుల్లో కేసీఆర్ దగ్గర రూపాయి లేదు అని చెప్పుకుంటూ వచ్చారు. సో ఒకరు ఇబ్బందులు ఉన్నారంటే ఒకరికొకరు సాయం చేసుకుంటారు, అది పెద్ద విషయం కాదు. కానీ ఆరోపణలు చేయడం అనేది పక్కా ఆధారాలతో నిరూపించుకోవాలి. ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి ముందపాల్ ఈ కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్లో ఓట్లు ఎందుకు వేయట్లేదంటే నేను మీకు క్లియర్గా చెప్తా. నవీన్ కుమార్ యాదవ్ గారు అతను మాస్ మాస్ అంటే దేంట్లో మాసు, రాజకీయాల మాసు కాదు, బయట మాసు. ఈ నవీన్ కుమార్ యాదవ్ గారి గురించి మీకు కొంచెం పూర్తిగా అర్థమయ్యేటట్టు ఒక రెండు వీడియోస్ చూపిస్తా. రీసెంట్గా నిన్న మాట్లాడే ఒక వీడియో, సరే అది వద్దు, ఫస్ట్ పాత వీడియో చూపిస్తా. ఇది వచ్చేసి ఈనాడులో వచ్చిన వార్త. ఒకసారి ఈనాడులో నవీన్ కుమార్ గారి మీద హిజ్రాలు ఎంత ఘోరది ఘోరంగా నడి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తారో ఒకసారి వినిపిస్తా చూడండి.
హిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద హిజ్రాలు ఆందోళన చేశారు. రౌడీ షీటర్ వెంకట్ తమను కొట్టి నగదు వసూలు చేస్తున్నాడని ఫిర్యాదు చేశారు. నెలకు యాభై వేలు ఇవ్వాలని రౌడీ షీటర్ వేధిస్తున్నాడని ఆరోపించారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని ఇందిరానగర్ కు చెందిన హిజ్రాలు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి న్యాయం చేయాలని నినాదాలు చేశారు.
చూశారు కదా, ఇందిరానగర్ సంబంధించిన ట్రాన్స్జెండర్స్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు నెలకు యాభై వేలు ఇవ్వాలంట. యాభై వేలు కానీ అయిపోతే వాళ్ళని కొట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, లేదంటే అక్కడ అక్కడ ఆ ఏరియా లేకుండా వాళ్ళకి ఖాళీ చేపించడం. హిజ్రాలు చూసి తట్టుకోలేక ఇందిరానగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత రోడ్డు మీద బైఠాయించి ఒక ధర్నా చేయడం జరిగింది. సరే, అందరూ తెలుసు ఇలా ఫ్యామిలీ స్టార్టింగ్ నుంచి కూడా రౌడీ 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 అని చెప్పి ముద్ర. ఎందుకంటే ఆ ఏరియాలో ఒక టీ షాప్ వరకు వచ్చి ఒక టీ అంటారు, టీ తాగుతాడు, డబ్బులు అంటలా నేను నవీన్ అన్న తాలూకా, నవీన్ అన్న మనిషిని, నవీన్ అన్న పిఏని, నన్నే డబ్బులు అడుగుతావా, జాగ్రత్త, నీ టీ షాపు పునాదులతో కూడా మొత్తం లేపి అవతల పెడతామని చెబుతారు. సరే, ఏదన్నా హోటల్కి వెళ్తారు, ఒక బిర్యానీ తింటారు, డబ్బులు ఏంటి సార్ బిల్లు కట్టనంటే, నేను ఎవరో తెలుసా, శ్రీశైలం అన్న పక్కన తిరుగుతా, నవీన్ అన్న పక్కన తిరుగుతా, వెంకటన్న పక్కన తిరుగుతా, నన్నే డబ్బులు అడుగుతావా, జాగ్రత్త, నీ బిర్యానీ షాప్ మొత్తం ఎగిరిపోద్దని చెప్పి కొంతమందిని అక్కడ భయపెడతారు. సో ఇంకోటి చెప్దాం, నవీన్ కుమార్ యాదవ్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. అతను ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి నోటి నదులు పెట్టుకోవాలి, కంట్రోల్లో పెట్టుకోవాలి. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఈరోజు ఇట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. డైరెక్ట్గా అతను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఎంత ఘోరంగా వార్నింగ్ చేస్తుండో ఒకసారి వినండి.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు, జూబ్లీహిల్స్ నా ప్రాంతం, ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషుల్ని కొడతాం తగలబెడతాం అంటే మీరు కాదుగా మీ భాషలు కూడా గల్లీలకి బయటికి పోలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. మీరేమన్నా అభివృద్ధి చేసి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఓటు అడగండి, అభ్యంతరం లేదు. అనవసరంగా పర్సనల్ గా టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేసే ఉద్దేశంతో మీరు వస్తే మాత్రం ఎవరు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీ దాటరు, మీ ఇల్లు కూడా.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చాడు. ఒకటే మాట అన్నాడు, మీరు ఏదైనా అభివృద్ధి చేస్తే అభివృద్ధి గురించి ఇక్కడ వచ్చి ప్రచారం చేయండి, కానీ అనవసరంగా మా మీద ఆరోపణలు చేస్తే ఈ గల్లీ కాదు కదా ఈ ఏరియా కూడా దాటి తిరిగి మీ ఇంటికి పోరు. అంటే ఏం చేస్తారన్నా, కొడతారా, లేకపోతే అదే జూబ్లీహిల్స్ ఏరియాలో కొట్టి చంపుతారా? అంటే డెడ్ బాడీలు కూడా వాళ్ళ ఫ్యామిలీకి దొరకకుండా అక్కడే సమాధి చేస్తారా? జూబ్లీహిల్స్ గడ్డ నా అడ్డ, జూబ్లీహిల్స్లో నేను లోకల్, నేను పుట్టి పెరిగా, జూబ్లీహిల్స్ నా ఇల్లు. సవాలు విసురుతున్నాడు ఈరోజు నవీన్ కుమార్ యాదవ్ గారు. ఒకసారి ఆలోచించుకోండి, మీరు గెలవకముందే మీడియాతో ఎలా మాట్లాడుతున్నారంటే రేపు పొద్దున మీరు గెలిస్తే ఇదే మీడియాతో ఇంకా మీరు ఏ విధంగా మాట్లాడతారు బీఆర్ఎస్ పార్టీని? ఆలోచించుకోండి ఒకసారి. మీ నాన్నగారు మొన్నటి వరకు కూడా ఈ మన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. సో ఇప్పుడంటే బీఆర్ఎస్ అయిందిలే, మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. మీ నాన్నగారు చాలా మంచితనంగా ఎక్కడ కూడా ఒక మాట జారేవాడు కాదు. సో ఏదన్నా ఇప్పుడు ఏమన్నా మనస్పార్థాలు వచ్చి ఏమైనా ఇబ్బంది జరిగితే మీడియా ముందు ఏమైనా చిన్న చిన్న మాటలు చెప్తాడు, కానీ అంతకుమించి ఏ రోజు కూడా మీ నాన్నగారు మీడియా ముందు ఒక్క మాట కూడా జారల. కానీ మీరు ఈరోజు గెలవకముందే ఈ ఎన్నికల ప్రచారంలో ఈరోజు నవీన్ కుమార్ గారు ఎలా మాట్లాడడం అనేది అక్కడున్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినట్టు. సో వాళ్ళు అనుకుంటారు ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ గారు గెలవకముందే బీఆర్ఎస్ ఈ విధంగా భయపెడుతున్నాడు, రేపు పొద్దున గెలిస్తే ఈ బీఆర్ఎస్ నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఈ ఏరియాలో లేకుండా పరిగెత్తించి పరిగెత్తించి కొడతారని చెప్పి ఆ జూబ్లీహిల్స్ ప్రజలు వాళ్ళ నోటి నుంచి వస్తున్న మాటలు. సో మొన్న నామినేషన్ జరిగిన సమయంలో ఆస్మా ముస్లిం సామాజిక వర్గం చెందిన మహిళ నామినేషన్ వేయడం దానికి జరిగింది. నామినేషన్ వేసే సమయంలో ఆస్మా వెనక కొంతమంది నిరుద్యోగులు వచ్చారు. నిరుద్యోగులు దాన్ని అంటారు కదా, నామినేషన్ వేసే పరిసర ప్రాంతాల్లో కొంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. నవీన్ కుమార్ యాదవ్ గారు అక్కడికి రావడం జరిగింది. చాలామంది నిరుద్యోగులు నవీన్ కుమార్ యాదవ్ గారు వస్తున్నారని చెప్పి అక్కడున్న యువత యువకులు మొత్తం ఆస్మాకు ధైర్యం చెప్పి ఆస్మా వెనక ర్యాలీలు వచ్చిన వాళ్ళంతా భయపడి ఆ నామినేషన్ పరిసర ప్రాంతాల నుంచి పారిపోవడం జరిగింది. అంటే ఒకసారి ఆలోచించుకోండి, వీళ్ళు ఎవరెవరు నాయకులు కార్యకర్తలు ఏ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు పక్క తిరుగుతున్నారు, ఏ పార్టీ జెండా మోస్తున్నారు, వాళ్ళని టార్గెట్ చేసి వీళ్ళు వాళ్ళని భయపెడుతున్నారు. నేను అడుగుతున్నా, ఇదే ఇదే జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్న అధికారులను కూడా అడుగుతున్నా, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఈ ఎన్నిక జరపాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ గొడవలు కూడా జరుగుతాయి. లేదంటే ఎన్నిక అయిపోయేలోపే ఒకరినొకరు చంపుకునే స్థాయికి కూడా పోతారు. ఇప్పుడు ఎంత ఘోరాది ఘోరంగా ఒకరినొకరు విమర్శించుకునే స్థాయికి పోయారు. రేపు జరిగేది కూడా అదే. దయచేసి ఎలక్షన్ కమిషన్ గారిని చాలా పకడ్బందీగా పోలీస్ అధికారులను దించి ఎటువంటి గొడవలు జరగకుండా, ఎలాంటి విధ్వంసాలు అధికార పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయకుండా, ఎందుకంటే వీళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి మనందరూ తెలుసు, ఓటు మనం వేయకపోయినా కూడా మన ఓటు వీళ్ళు వేసుకుంటారు. ఇలాంటి సంఘటనలు కూడా మనం చూసాం మొన్న. సో ఇంక ఆ తాలూకు పేరు కూడా చెప్పను ఇంక, ఎందుకంటే ఎగ్జాంపుల్ అండి, రియల్గా మన కళ్ళ ముందు జరిగింది. ఆంధ్రాలో పులివెందులు చూశారు కదా, ఒక జడ్పీటీసీ జడ్పీటీసీ ఎన్నికలకి ఎంత ఘోరాది ఘోరంగా కూటమి పార్టీ నాయకులు చేసిందో ఇప్పుడు కూడా అదే జరిగిద్దాడ. మనం ఓటైపోయినా మన ఓటు వాళ్ళు వేసుకుంటారు. లేదు మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వేస్తున్నా, లేదంటే స్టూడెంట్ తరపున ఆస్మాకి వేస్తుంటే మీ ఓటు లాక్కొని వీళ్ళు వేసుకుంటారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ప్రజెంట్ జూబ్లీహిల్స్లో జరుగుతున్నాయి.
జూబ్లీహిల్స్ ప్రజలారా, బాగా ఆలోచించుకోండి. ఒకే ఒక ఓటు, అమూల్యమైన ఓటుని చాలా జాగ్రత్తగా మీకు నచ్చిన పార్టీకి వేసుకోండి. వాడు ఐదు వందలు ఇచ్చాడు కదా, వీడు ఒక క్వార్టర్ మందు ఇచ్చాడు కదా, వీడు ఒక చీర పంచాడు కదా, అవి చూడొద్దు, వస్తువులు చూడొద్దు, డబ్బులు చూడొద్దు. ఇవేం పట్టించుకోకుండా మీకు నచ్చిన పార్టీకి ఓటేసి అధికారంలో తీసుకురండి. ఆ పార్టీ నాయకులైతే మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. మీ ప్రాంతంలో, మీ జూబ్లీహిల్స్లో ఎలాంటి రౌడీ షీటర్లు కనిపించకుండా, ఎలాంటి గొడవ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.